पवन कल्याण पवन कल्याण डायरेक्ट आलत त्यानं आमच्या गावी डायरेक्ट येऊन तिथं बोरिंगवर गेलं पाणी दाख बघलं पुन्हा एक मांदवी म्हातारी तिला भेटलं तुला एक घर देतो म्हणलं बोलून ते बोर त्याने टाकायला आलं पाण्यात त्रास आहे म्हणजे आता डबल याला मारून त्या कॅशन पाईप राहते ना ते टाकलं तर टिकल बघा खचून आता कोलम उड्या हे थोड येते ना आंघोळीला याला भरून घेतात चार भांडे दोन भांडे असं वाटून घेतल्या सारखं घेत ठीक आहे तेलंगणामध्ये तेलंगणामध्ये येऊन जर आपल्याला इथे मारून दिलं तर पुन्हा पुण्याचीच गोष्ट आहे ना जे आता जनसेवा म्हणजे पुण्याही आहे ना पाणी जग जगाला व्हालं कुणी यायचीच गोष्ट आहे त्यानं दिलं बिचार इथं गावी येऊन पाहून आमचं गाव बोर मारून दिलं त्यांनी आता ते गाळ पडून गेलं आता त्याला आम्ही डबल टाका म्हणलं तर कुणापैसे काय काय पैसे नाही

जरा आराम घेत तर रानावनात कामाला जावं लागतं ह्या पाण्याची तळ आणि ह्या कामाची एक आमच्या मागं भणभणी काम केल्याशिवाय तर पोट भरत नाही चिपार काडी येतात उमेदवादक चिल्लो डेट तू सेवंटी बोल

तेरे लिए क्या होना बोल बोलता तो वो बुढ़ी क्या बोली मेरे को तेरा धन को दौलत न को मेरे को पानी, पानी दे दे अच्छा अच्छा पीने के लिए पानी, पानी दे, दे दे बोले तो यहाँ पे बोरिंग मार के चल गया कर लिया। तो यहाँ का पानी फीके चले गया बोर डाला शख्स ने तीन सौ फीट डाले पानी थोड़ी देर थोड़े दिन कतरा साल तीन साल तीन साल तक चला खुलाफ सौ का हो अभी। पैसा पे दुख गरीबाई करा? अभी, अभी गवर्नमेंट से क्या है है, अभी मिशी पकरता तेलुगु वाला प्रासे तो पैसा बोलें गवर्नमेंट बोला प्रभुत्म एम पी चाली एम एल की चालीस प्राबलमें बोर्वेपी चाली अदर डिपार्टमेंट्स उ कदा ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరి చెప్పిన వాళ్ళకు ఏంటి దేని గురించి అండి దీని గురించి దాని గురించి చెప్తారు బోర్వెల్ ఉన్నది ఇక్కడ అక్కడ ఇప్పుడు ఈ ట్యాంక్ ఉన్నది ఈ ట్యాంక్ నుంచి అంటే ఆవుల కోసం పడ్ల కోసం సప్లై అయిపోతుంది తాగడానికి మాత్రం ఇది ఒకటే బోర్వెల్ తాగడానికి మూడు గుడలకి దాదాపు ఎనిమిది వందల మందికి ఓటర్స్కి ఒకటే బోర్వెల్ ఇది ఒక వేలు దీనికి కనుక ఏమైనా అయిపోతే బస్ ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి బీంద మీద పెట్టుకొని అన్నంత పరిస్థితి ఆ గుట్టది కాదు లేకపోతే మన ఘాటు శిశురాడు చూడండి ఆ అప్పుడు చెరువు ఉన్నది ఆ చెరువు నేను తీసుకురావాలి అలాంటి ఉన్నాయా నీళ్ళు బాగుంది అక్కడ బాగా ఉంది బాగా ఉన్నది అక్కడ అది ఓల్డ్ ఈజ్ గోల్డ్ అది పాత బావి పురాణ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జమానలో తగిన బావి మా నాన్న వాళ్ళు మా తాత వాళ్ళు తాగినటువంటి అన్నమాట ఇది నైన్టీ పద పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఊరు కూర్చున్నది సుంగాపూర్ కులం కూడా కులం కూడా ఎన్ని ఉన్నాయి ఇక్కడ కూడలు ఇప్పుడు దీని కింద దీని కింద సుంగాపూర్ శృంగాపూర్ కూడా ఎస్సీ కూడా లంబడి తాండ మూడు కూడా పట్టుకుని మూడు మూడే మన ఎస కూడా లంబడి తాండ ఎస కూడా లంబడి తాండ పొలం కూడా గోండు కూడా ఫోర్ ఆమ్లెట్స్ ఇది జీపీ ఇక్కడ కొత్త కొత్త గాయ జీపీ పవన్ వచ్చింది ఇక్కడికి టూ థౌసండ్ సంవత్సరం వచ్చింది టూ థౌజండ్ వచ్చింది టూ థౌజండ్ టూ థౌసండ్ వచ్చింది అరే అప్పుడు మా ఉండే ఎవరు మా ఉండేది ఎక్స్ ఎంపీకి ఇప్పుడు ఎంపీకి ఉన్నది మీరాబాయ్ మీరాబాయి మాట్లాడతారా ఉంటది అంటే ఇక్కడ ఏమంటే గోండి వాళ్ళకి గోర్మాటి భాష రాదు గోర్మాటి వాళ్ళకి గోండి భాష రాదు ఈ మా కులాం వాళ్ళకి భాష వస్తుంది లంబడి భాష వస్తుంది మరాఠీ భాష వస్తుంది వాళ్ళు బాగా మంచి వస్తుంది వాళ్ళ తర్వాత బిందెలు పట్టుకొని ఒక కులం కొట్టుకుంటారు బిందెలు పట్టుకుని కుళ్ళను కొట్టుకుంటారు చూద్దాం పదండి బోర్వేర్ ఇక్కడనే కదా ఇప్పుడు ఎవరు లేరు ఇంకా ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూడాలి ఇక అయితే బాగా ఘోరంగా ఉంటది మూడు గోడలకి ఇక్కడికి అది మీరు చూపెడతా కదా బోర్వెల్ మీకు చూపెడతాను పదండి కదా బోర్వెల్ ఫోటో తీసుకోండి పోతాయి కదా నేను నా ఇంట్లో తీసుకొచ్చి పెట్టి ఉంచుతా అడ్వాన్స్గా తీసుకొచ్చి పెట్టి ఉంచుతా లేకపోతే తీసుకుపోతా పోతే మూడు గోడలకి తీసుకొచ్చి ఇంట్లో నా దగ్గర కూట ఉన్నాయి తీసుకొచ్చి మళ్ళీ పానల్ తీసుకొచ్చి ట్వీట్ చేస్తున్నాం వచ్చేసి ట్వీట్ చేస్తాం ఈ మధ్య నేను కొంచెం ఇది కూడా పోయి ఇది కూడా పోయి మొత్తం తీసుకొచ్చి పెట్టేసి తొమ్మిది వందల చిల్లర ఉంటారు ఎయిట్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఒకటే పోదు

స్పీచ్ అమెరికాలో పోయి చెప్పిందంటే నేను పరేక్ష అయిపోయినా ఏమని ఇదే అక్కడికి పోయినా ఒక గుడ్డి నీకేం కావాలో ఆమెను అడిగినా అడిగింది మాకు వద్దు నీకు డబ్బులు వద్దు ఏమి ఇవ్వద్దు నాకు నీళ్ళు కావాలి